కోర్టు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం బతుకమ్మ వేడుకలు అని వికాస్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం వికాస్ జూనియర్ కళాశాల ఆవరణలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు బతుకమ్మ చుట్టూ చేరి ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రాంతంలో పువ్వులను పూజించి బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు.
అందరికీ, ముఖ్యంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, సిబ్బందికి మరియు మా పూర్వ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, వికారాబాద్ ప్రాంత వాసులందరికీ కూడా బతుకమ్మ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దసరా పండుగను పురస్కరించుకొని నవరాత్రుల సందర్భంగా తెలంగాణలో సంస్కృతిని తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా బతుకమ్మ పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. యావత్ ప్రపంచంలోనే గొప్ప పండుగగా, పూలను పూజించేటటువంటి ఒక గొప్ప పండుగగా బతుకమ్మ పండుగను గుర్తించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా బతుకమ్మ పండుగ ప్రతి ఒక్కరిలో కూడా ఉద్యమ స్ఫూర్తిని నింపింది. అంతేకాకుండా ఈ పూలను పూజించేటటువంటి ఒక వినూత్నమైనటువంటి విభిన్నమైనటువంటి పండుగ. ఈ పండుగను అన్ని వర్గాలు కూడా హర్షించే విధంగా అందరూ కూడా సుఖ అంటే సంతోషాలతోని ఆనందోత్సవాలతోని జరుపుకునేటటువంటి పండుగ. ఇందులో ముఖ్యంగా తెలంగాణ కళాకారులకు గొప్ప గుర్తింపు లభించింది. కళాకారులందరూ కూడా తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేటటువంటి పాటలను తయారు చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించడం జరిగింది. అందులో భాగంగానే మా పూర్వ విద్యార్థి అయినటువంటి భాగ్య ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఉద్యమంలో ఆ రోజు తెలంగాణ వికారాబాద్ విమలక్కగా పేరు తెచ్చుకున్నటువంటి విద్యార్థిని. అందుకే మీ అందరికీ కూడా ఒక స్ఫూర్తి ఉండాలని చెప్పి ఈరోజు పిలవడం జరిగింది. అలాంటి ఎంతోమంది కళాకారులను తయారు చేసినటువంటి తెలంగాణ ఉద్యమం, దానికి ఈ బతుకమ్మ పండుగ స్ఫూర్తి. కాబట్టి బతుకమ్మ పండుగ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ప్రతి పండుగను కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా వికాస్ జూనియర్ కళాశాలలో తెలంగాణ కార్యక్రమాలు ఏమున్నా కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కానీ, బతుకమ్మ సంబరాలు కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా దీనికి చాలా స్ఫూర్తిగా తీసుకొని కార్యక్రమాలను విజయవంతం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బతుకమ్మ తొమ్మిది రోజులు జరుపుకునే బతుకమ్మకి తొమ్మిది పేర్లు ఉంటాయి. ఈరోజు మనం జరుపుకునేటటువంటి బతుకమ్మ నాలుగో రోజు బతుకమ్మ కాబట్టి నానబియ్యం బతుకమ్మ. మన తెలంగాణలో ప్రకృతిలో దొరికేటటువంటి పువ్వులను పూజించే ప్రత్యేకమైన పండుగ మన బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగలో ఆడపడు ఆడపడుచులు ప్రత్యేకంగా ఆడపడుచులు జరుపుకునేటటువంటి ప్రత్యేకమైన పువ్వుల పండుగ బతుకమ్మ పండుగ. ప్రకృతిలో దొరికేటటువంటి పువ్వులు వేటితో అయితే మనం వేటికైతే ఎక్కువ ప్రత్యేకత ఉంటుందో బతుకమ్మలో ఆ రెండు పువ్వుల గురించి ఒక రెండు పువ్వుల గురించి నేను పాట పాడతాను. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునా గౌరమ్మ, తంగేడు కాయప్పునా గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందమ్మ గట్టలు రానిపో నడువులు తీరుద్ద రాసులు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గునుకయ్య పువ్వప్పునా గౌరమ్మ, గునుకయ్య కాయప్పునా గౌరమ్మ, గునుకయ్య చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందమ్మ గట్టలు రాను పోనడువులు తీరుద్ద రాసులు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ. ఈ విధంగా బతుకమ్మలో మనం పేర్చుకునేటటువంటి ముఖ్యమైనటువంటి పువ్వు తంగేడు పువ్వు, తర్వాత గునుగు పువ్వు, గుమ్మాడి పువ్వు, బంతి పువ్వు. ఈ విధంగా ప్రకృతిలో దొరికేటటువంటి ప్రకృతి పువ్వులను పూజించేటటువంటి పండుగ మన బతుకమ్మ పండుగ.
తెల తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే అతి ప్రాచీనమైన మరియు ముఖ్యమైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగను ప్రతి సంవత్సరం కూడా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.
ఈ బతుకమ్మ పండుగ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ లేదా అక్టోబర్ మాసాలలో జరుపు జరుపుకునేటువంటి పండుగ. ఈ బతుకమ్మ పండుగను తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు మార్చి పదహారవ తారీఖున అధికారికంగా ప్రకటించడం జరిగింది. అధికారికంగా ప్రకటించినప్పటి నుంచి ఈ బతుకమ్మ పండుగ చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఇంతకుముందు కూడా జరుపుకునే వాళ్ళం, కానీ ఇంత పెద్ద ఎత్తున జరుపుకునే వాళ్ళం కాదు. ఈ బతుకమ్మ పండుగ మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభించి సద్దుల బతుకమ్మతోని ముగించడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ఆడపడుచులందరూ కూడా అందంగా ముస్తాబై అంగరంగ వైభవంగా జరుపు ఆడుతూ పాడుతూ జరుపుకోవడం జరుపుకుంటాం. బతుకమ్మను తొమ్మిది రోజులు కూడా వివిధ రకాల నైవేద్యాలతో ఆరాధించడం జరుగుతుంది. ఈ నైవేద్యాలకు ఉపయోగించేటువంటి పదార్థాలు సజ్జలు, జొన్న, నువ్వులు, బెల్లము, అలసందలు, పెసళ్ళు, ఇట్లా రకరకాల రోజుకొక నైవేద్యం చొప్పున ఆరాధించడం అనేది ఆరాధించడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలందరి తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా ఈ బతుకమ్మ పండుగ అంటే చాలా ప్రీతికరమైన రోజు. చిన్నలకు పెద్దలకు అందరూ కూడా చాలా అన్ వైభవంగా జరుపుకునేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని కూడా ఈ బతుకమ్మ పండుగని చెప్పవచ్చు. Thank you.